Nellore నగరంలోని జీపీఆర్ కళ్యాణ మండపం నందు నెల్లూరు నగరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల విస్తృత సమావేశం. నగర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ పరిశీలకులు జంగ వెంకటరెడ్డి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి తదితర నాయకులు మొదట రాజశేఖర రెడ్డి చిత్రపటానికి మాలలు వేసి నివాళులర్పించి నగర నియోజకవర్గంలోని వార్డు స్థాయి కమిటీల నిర్మాణం, ప్రభుత్వం వ్యతిరేక విధానాలు ప్రజల్లోకి తీసుకువెళ్లడం వాటిపై విస్తృతంగా చర్చించారు. నగర నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ శ్రేణులకు నూతన ఉత్తేజం నింపారు. కార్యకర్తలకు గౌరవం దక్కే విధంగా పార్టీ పునర్నిర్మాణం పార్టీ పునర్నిర్మాణం నిర్వహిస్తామని అన్నారు.
కీర్తిశేషులు మనందరి ప్రియతమ నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి సవినయంగా కోరుతున్నాము.
సార్ సార్ అటు నిలబడండి సార్ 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 అటు నిలబడండి సార్ సార్ చంద్రశేఖర్ సార్ ముందుకు రండి.
నలభై రెండు సగౌరవ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వాళ్ళకే ఇన్విటేషన్ లేదు సాక్షి వాళ్ళతో, దానికి ఎరగబడి దానికి నాకు నచ్చదు అంటే. నువ్వు కాదులే భద్ర, నిన్ను ఎందుకంటావు?
ఇన్ఛార్జి గౌరవనీయులు సత్కరించవలసిందిగా వేనాటి శ్రీకాంత్ రెడ్డి గారిని, వి నాగార్జున గారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
రా మళ్ళీ అదే అదే బిట్టు మళ్ళీ మరీ ముందరికి వెళ్తున్నా.
ఆనం నెల్లూరు రోడ్ గారిని మస్తానమ్మ.
ముందుగా అందరికీ కూడా మాట చెప్తా, ఏ పొలిటికల్ మీటింగ్స్ లో కూడా ఇంత డిసిప్లైన్డ్ గా కూర్చొని స్పష్టంగా వినండి, ఒక స్టూడెంట్స్ లాగా వినడం. ఎందుకంటే అందరూ బాధ్యత కలిగినటువంటి నాయకులు, కార్యకర్తలు కాబట్టి అంత చక్కగా వినడం కూడా జరిగింది. ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా సుధీర్ చేయడానికి ఒక రెండు సంవత్సరాలు నెల్లూరు నగర నియోజకవర్గంలో పడుతుంది అనుకున్నాను. ఎందుకంటే రూరల్ ఏరియాస్ లో అయితే ఒక క్యాడర్ ఉంటది, వర్గాలు ఉంటాయి, విభేదాలు ఉంటుంటాయి. కానీ అర్బన్ ఏరియాస్ లోకి వచ్చేటప్పటికి అటువంటి ఉండదు, ఎవరి పాటికి వాళ్ళు అన్నట్లుగానే ఉంటారు. మరి అలాంటి అర్బన్ ఏరియాల్లో మనం పార్టీని పికప్ చేయడానికి సమయం పడుతుంది అనుకున్నాను. కానీ అదృష్టవశాత్తు భగవంతుని దయ వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పోరాట పటిమతో కేవలం ఒక్క నెల రోజుల లోపలనే వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏ పిలుపు ఇచ్చినా కూడా, ఏ కార్యక్రమం చేసినా కూడా వెయ్యి మందికి తక్కువ లేకుండా సుమారుగా కొన్ని కొన్ని కార్యక్రమాలకైతే ఐదు వేల మంది దాకా కూడా హాజరైనారు. ఈ రోజు కూడా ఇంపార్టెంట్ లీడర్స్ మాత్రమే ఈ రోజు మనం అందరం కూడా రమ్మని చెప్పి మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే మీకు అసలు ఎందుకు మనం ఈ కార్యక్రమాలను పెడతా ఉన్నాం అనే విషయం తెలియజేయాలన్న ఆలోచనతో ఇంపార్టెంట్ కార్యకర్తల నాయకులను మాత్రమే ఈ రోజు మనము ఆహ్వానించుకున్నాం. అయినప్పుడు కూడా సుమారుగా ఈ రోజు ఇంతమంది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ఇంతమంది రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. సో నేను ప్రధానంగా ఒక బ్రీఫ్ గా నాలుగు మాటలు చెప్పి పెద్దలందరితో కూడా మీకు పార్టీ గురించి కానీ సలహాలు కానీ అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా, జగన్మోహన్ రెడ్డి గారి కష్టం, జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ వాల్యూతో మనం ఈ రోజు దాకా కూడా వైఎస్ఆర్సీపీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మనకు పడే ప్రతి ఓటు కూడా ఇంచుమించుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి చరిష్మానే. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఈ పార్టీని మళ్ళీ మరో ముప్పై సంవత్సరాల పాటు మనం స్ట్రెంథెన్ చేయగలగాల, ప్రతి ఒక్కరికి కూడా పార్టీని అందుబాటులో ఉంచగలగాల అన్నది ఆయన ఆలోచన. ప్రధానంగా పార్టీ ఓడిపోయిన తర్వాత కారణాలు ఏదైనా కావచ్చు, పార్టీ ఓడిపోయిన తర్వాత అందరూ కూడా చెప్పింది ఒకటే, పార్టీ కార్యకర్తలకి నాయకులకి సరైనటువంటి గౌరవం గత ప్రభుత్వంలో రాలేదు అనేది చాలా మంది మాట్లాడినటువంటి మాట. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సలహా మేరకు ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో కూడా సుమారుగా ఎనిమిది వేల మంది కార్యకర్తల్ని గుర్తించండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఈ ఎనిమిది వేల మంది కార్యకర్తలందరినీ కూడా గుర్తించిన తర్వాత వారందరికీ కూడా ఐడి కార్డ్స్ ఇద్దాం, ఏప్రిల్ నెలాఖరు లోపల వాళ్ళందరికీ కూడా ఐడి కార్డులు ఇద్దాం, రేపొద్దున మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐడి కార్డే వారందరికీ ఒక ఆయుధం కావాలని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది. రేపొద్దున మీ జేబులో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కార్డు మీ జేబులో ఉన్నప్పుడు మీరు పది మందికి సహాయం చేయాలన్నా, మీరు పది మందికి సహాయం చేసే స్థాయిలోకి మీరు వెళ్ళాలన్నా కూడా తప్పకుండా కూడా ఈ ఐడి కార్డు మీ అందరికీ కూడా ఉపయోగపడాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మేరకే ఈ రోజు మనం కమిటీలన్నీ కూడా వేసుకుంటా ఉన్నాం. సుమారుగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎనభై యూనిట్లుగా చేసుకొని ఒక్కొక్క యూనిట్ లో ఎనభై మందిని మనము అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయాలనుకుంటా ఉన్నాం. సుమారుగా మనకి అదనక్ష వేసుకున్నా కూడా ఎనిమిది వేల మంది కార్యకర్తలు నెల్లూరు నగర నియోజకవర్గంలో తయారు చేసుకోబోతా ఉన్నాం. వీరంతా కూడా జగనన్న సైన్యంలో రేపు పొద్దున ఎలక్షన్స్ లో కూడా పనిచేయడం కూడా జరుగుతుంది. ఈ రోజు మీ అందరికీ కూడా తెలుసు, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు కానీ, కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయో మనందరికీ కూడా తెలుసు. ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీరందరూ కూడా, మనమందరం కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నాం, అవతలను ఎదుర్కొంటా ఉన్నాం, మన కార్యకర్తలను కాపాడుకుంటా ఉన్నాం, మనం ప్రజల తరఫున పోరాడుతా ఉన్నాం. ఏ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించినా కూడా వేలాది మందిగా ముందుకు వచ్చి ఈ రోజు మనం కేసులు కూడా భయపడకుండా మనం ఫైట్ చేస్తా ఉన్నామంటే మీలాంటి వారు అందరినీ కూడా రేపు పొద్దున నేను నా మనసాక్షిగా చెప్తా ఉన్నాను, నాకు నేను ఏ రోజు కూడా స్వార్థంగా ఆలోచించాను. నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను పనిచేయగలగాల. నాతో పాటు ఈ రోజు మనతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఎవరైతే నడుస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా సముచితమైనటువంటి న్యాయం కానీ, వారందరూ కూడా తలెత్తుకునే కూడా వారందరి కోసం కూడా కష్టపడాలని నేను ఆలోచిస్తే మొదటి నుంచి కూడా పనిచేస్తా ఉండడం కూడా జరుగుతా ఉంది. ఈ రోజు నేను చాలా గర్వంగా కూడా చెప్తా ఉన్నాను, వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు పనిచేయడం, మీ అందరితో కలిసి పనిచేయడం చాలా సంతోషపడతా ఉన్నాను. నేను ఎక్కడ కూడా ప్రతిపక్షం అని చెప్పి ఎక్కడ కూడా భయం అనేది కూడా లేదు. ఎక్కడ కూడా మీతో పాటు నడవడం కానీ, మీతో పాటు పోరాటం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో పనిచేయడం కానీ చాలా గర్వపడతా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా పనిచేయడం కూడా జరుగుతుంది. ప్రధానంగా ఈ సందర్భంగా నేను రెండు మూడు మాటలు కూడా మీకు చెప్తాను. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మీకు తెలుసు ఎంత ఫైట్ చేస్తా ఉన్నారు. ఆయన్ని తీసుకెళ్లి జైల్లో నిర్బంధించినా కూడా అక్కడే నాకు ఒక స్ఫూర్తి కూడా వచ్చింది. ఎక్కడ కూడా గోవర్ధన్ ఉన్నా ఎక్కడ కూడా భయపడలా, బాధపడలా, కాంప్రమైజ్ కాల. లోపలికి నేను జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అన్నతో నేను చెప్పాను, అన్న మీరు లేకుండా ఉన్నా కూడా నేను మీ బిడ్డలాగా నేను ఉంటానని అని చెప్పాను. ఆ రోజు కూడా ఆ రోజు కూడా గోవర్ధన్ ఎక్కడ కూడా కాన్ఫిడెంట్ గా ఏం కాదు, మరలా మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు ఇలాంటి ఎన్నెన్నో కూడా మనం ఫైట్ చేయాల్సిందే, మనం ఖచ్చితంగా పోరాడతామని కూడా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఈరోజు నెల్లూరు నెల్లూరు జిల్లాలో మనం ఫైట్ చేయగలుగుతా ఉన్నామంటే గోవర్ధన్ రెడ్డి గారు లాంటి నాయకులు మనకు ఉండడం కూడా మనందరికీ కూడా అదృష్టం అనే చెప్పాలి. అలానే అనేక మంది నాయకులు కూడా ఈ రోజు నెల్లూరు జిల్లాని కానీ, మరలా నెల్లూరు నగర నియోజకవర్గాన్ని ఒక టాప్ ఎండ్ లో ఉంచుకోవడం, నెల్లూరు జిల్లాని ఈ రోజు ఇంత పటిష్టంగా తయారు చేయడంలో చాలా మంది సహకారం ఉంది. ప్రధానంగా ఈ రోజు ఏ రోజైనా కూడా మన పార్టీ ఆఫీస్ లో ఒక వంద మంది ఎప్పటికి కూడా కూర్చుంటున్నారంటే మన ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎందుకు అంతమంది వస్తా ఉన్నారు? ఈ బాధ్యత మరింత మన బాధ్యతను పెంచుతా ఉంది. మీ అందరి బాధలు వింటా ఉన్నాం, మీ అందరి కష్టాలు వింటా ఉన్నాం. నేను చెప్తా ఉన్నాను, ప్రతిపక్షంలో నేను ఉన్నప్పుడు నాకు ప్రతిపక్షంలో ఈ రోజు నేను పనిచేయడం నా అదృష్టమని అనుకుంటాను. ఎందుకంటే ప్రజల బాధలు తెలుసుకుంటా ఉన్నాను, ప్రజల కష్టాలు తెలుసుకుంటా ఉన్నాను. అవన్నీ కూడా రేపు పొద్దున అధికారం వచ్చిన తర్వాత వీటన్నింటిని కూడా మనం నెరవేర్చాలా, వీటన్నింటినీ కూడా మనం ప్రజలందరికీ కూడా చేరువ చేయాలన్న ఆలోచనతోనే రేపు పొద్దున ఈ రోజు మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా వాటన్నింటినీ తెలుసుకునే అవకాశం మనకు కూడా కలిగింది.